తన బట్టల సంచితో ఇంటి బయట శారద బాధగా కన్నీళ్లతో నిలబడి ఉంది. తన భర్త ప్రసాదు, కొడుకు రమేషు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. కోడలు anamika కోపంగా ఇంట్లో నుంచి ఒక ప్లేట్ని, గ్లాస్ని తీసుకొచ్చి శారద మీదకు విసిరేస్తుంది. అవి వెళ్ళి శారదకు తగులుతాయి.
కోడలు సంపాదించి పెడుతుంటే కాళ్ళు చేతులు బాగున్నాయి కదా, కూర్చొని తినటం అంతగా బాగుండదని బుద్ధి తక్కువ పనని ఏమాత్రం సిగ్గు లేకుండా తింటూ వచ్చారు.
అమ్మా కోళ్ళ, అత్తయ్య తోట మాట్లాడడం తప్పు. అయినా నువ్వు మాత్రమే కాదు కదా, నా కొడుకు కూడా కష్టపడుతున్నాడు, వాడు సంపాదిస్తున్నాడు. ఆ సంపాదనలో నుంచే మాకు అన్నం పెడుతున్నాడు, మేము తింటున్నాం. ఏం బాబు, కోడలంతంత మాటలంటంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడున్నావు?
మావయ్య, నేను మిమ్మల్నేం అనడం లేదు, మీరు ఇంట్లోకి వెళ్ళండి. అయినా ఆయన కష్టం చేసి సంపాదిస్తుంది మీకోసం కాదు, తన భార్య పిల్లల కోసం. అయినా ఇప్పుడు మీకు కాళ్ళు చేతులున్నాయి, అవి బాగానే పనిచేస్తున్నాయి. నేను చెప్పినట్టుగా ఇళ్లల్లో పాచి పనులు చేస్తూ డబ్బులు సంపాదించి తీసుకురండి. అప్పుడు మీకు కూడా అన్నీ పెడతాను, సేవలు చేస్తాను, మిమ్మల్ని గౌరవిస్తాను. మన్నించుకోళ్ళ, కూలీ పనులు చేసిన నా చేతులు పాచి పనులు చెయ్యు. అయితే నా ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను. సర్లే కోళ్ళ, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను.
పద శారద, నేను కూడా నీతో పాటే వస్తాను. అత్తయ్య మామయ్యలం కాకముందే మనం ఏడడుగులు వేసిన వాళ్ళం, ఇద్దరం ఒకే దగ్గరుందాం అని చెప్పి శారదని తీసుకుని ఇంటి నుంచి ప్రసాద్ వెళ్ళిపోతాడు. anamika, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా, నా వాళ్ళని నాకు దూరంగా పంపించావు, ఇక నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారదని తీసుకుని ప్రసాద్ పొలం గట్టున ఉన్న నేరేడు చెట్టు దగ్గరికి వచ్చాడు. బాధపడకు శారద, ఇదే చెట్టు కింద మనం గుడి చేసుకుని ఉందాం ఇక్కడే.
సరేనండి,
నువ్విక్కడే ఉండు, గుడి చేసుకోవడానికి కావాల్సిన గడ్డి కర్రలు తీసుకొస్తాను, నేనే దగ్గరుండి గుడి చేస్తాను
నేను కూడా వస్తానండి.
అని చెప్పి శారదా ప్రసాద్ ఇద్దరూ కలిసి గుడిసె వేసుకుంటారు. ఆ గుడిసెలోనే ఉంటూ చేతనైన కూలి పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున శారద గుడిసె ముందు నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. పాలకూర పట్టుకుని ప్రసాద్ వచ్చాడు. ఇదిగో శారద, నువ్వు చెప్పినట్టుగా పాలకూర తీసుకొచ్చాను.
ఎల్లి లోపల పెట్టండి.
ఎవరికోసం అంతలా ఎదురు చూస్తున్నావు?
మనవడో మనవరాలు కోసమండి, ఇవాళ ఆదివారం కదా.
నిజమే కదా శారద, హరీషు భవ్యలు స్కూల్కి వాళ్ళ సెలవేగా, మనల్ని చూసిపోవడానికి మన దగ్గరికి వస్తారు కదూ.
అవునండి, మన కడుపున పుట్టిన కొడుకు రమేషు మనల్ని చూడ్డానికి రాకపోయినా కొడుకు రక్తం పంచుకొని పుట్టిన మనవడో మనవరాలు వస్తున్నారు. వాళ్ళని చూసుకుంటూ సంతోషంగా ఉండాలి.
అంతే కదా శారదా.
అయినా మనకి వయసులో కావాల్సింది కొడుకు పిలుపు, కోడలు పెట్టే అన్నం కాదండి. మనవడో మనవరాలతో మాట్లాడుకోవడం, వాళ్ళతో సరదాగా ఆడుకోవడం, వాళ్ళ నవ్వులను జుత్తు మురిసిపోవడం.
భలే చెప్పావు శారదా, నేనట్ట ఊరి చివరి వరకు వెళ్ళొస్తాను, పిల్లలు ఎంతవరకు వచ్చారో కనిపిస్తారుగా.
వద్దులేండి, కోడలు anamika చూసిందంటే చాలా పెద్ద గొడవ చేసుద్ది.
కాళ్ళు చేసిన గొడవకేగా శారదా, మనం ఇట్ట పొలం దగ్గర ఈ నేరేడు చెట్టు కింద గుడిసేసుకొని ఉంటున్నాం.
కోడల వల్ల మానని గాయమయ్యింది. ఎందుకు ఆ గాయాన్ని తలుచుకుంటూ అంతలా బాధపడతా ఉంటారు మీరు? నిజం చెప్పాలంటే నాకెక్కడే ఈ గుడిసెలోనే చాలా ప్రశాంతంగా ఉంది.
మామూలు ప్రశాంతత కాదు శారదా, సముద్రం అంత ప్రశాంతత ఉంది ఇక్కడ
ఆ ఇంట్లో కోడల్ని ఏది అడగాలన్న భయమే. ఆకలవుతుంది కోడలా, అన్నం పెట్టమని అడిగితే ఏ కష్టానికి పోయారని అంతలా ఆకలవుతుంది అనేది. దాహంగా ఉంది కోడలా నీళ్ళివ్వమని అని అడిగితే ఎన్నిసార్లు తాగుతారనేది. మీ నీళ్లు మీరు తెచ్చుకోమని చెప్పేది.
అంటూ శారద కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసిన ప్రసాదు శారదని ఓదార్చుతూ, బాధపడకు శారద, అత్తగా నువ్వు చెప్పిన మంచనేది కోడలు anamikaకి నచ్చలేదు. అందుకే నిన్ను మన కోళ్ళు వద్దనుకుంది. అయినా మనకు మంచే జరిగిందిలే
అవునండి, మనవడో మనవరాలు ఆదివారం ఆదివారం మన దగ్గరికి వస్తారు, మనతో ఆడుకుంటారు, కబుర్లు చెబుతారు, నవ్విస్తారు. మనం ప్రేమగా పెట్టే గోరు ముద్దల్ని ఇష్టంగా తింటారు. చీకటి పడతా ఉండగా మన ఇంట్లో దీపం వెలిగించి వెళ్ళిపోతారు
అని శారద చెప్తూ ఉండగా పిల్లలు హరీషు భవ్యలు సంతోషంగా అక్కడికొస్తారు.
నానమ్మా, తాతయ్య
అని పిలుస్తూ వాళ్ళ దగ్గరికొస్తారు పిల్లలు. శారదా ప్రసాదులు పిల్లల పిలుపులు విని సంతోషపడుతూ దగ్గరికొచ్చిన పిల్లల్ని తీసుకుని గుడిసెలోకి వెళ్తారు. మంచంలో అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. మట్టి ఇంట్లోని బెడ్ మీద anamika నీరసంగా పడుకొని ఉంది. అప్పుడే అక్కడికి రమేష్ వచ్చాడు. anamika, ఇప్పుడు నీకెలా ఉంది?
ఒళ్ళంతా ఒకటే నొప్పులండి. ఇంటి పనులు చేయడం నా వల్ల కాదు. పని మనిషి వనిత వచ్చిందా?
లేదనామిక, రాలేదు. నువ్వు చెప్పినట్టుగా నేను తన ఇంటికి వెళ్ళాను. తను వాళ్ళ బంధువులు చనిపోతే వెళ్ళిందని పక్క వాళ్ళు చెప్పారు. ఇక నేను తిరిగి వచ్చేశాను.
అయ్యో, ఇప్పుడెలా? పిల్లలు ఆకలితో ఉంటారు కదా, బయటికి తీసుకెళ్ళి ఏమైనా తీసుకురండి.
anamika, ఈరోజు ఆదివారం కదా, మర్చిపోయావా? పిల్లలు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అక్కడ అమ్మ పిల్లలకి ఇష్టమైన వంటలు చేసి కడుపు నిండా పెడుతుందిలే. నాన్న వాళ్ళిద్దరినీ బాగా ఆడిస్తాడు. అక్కడ వాళ్ళు సంతోషంగానే ఉంటారు. వాళ్ళ గురించి నువ్వేమీ కంగారు పడకు.
మీరేం తింటారు మరి? నాకోసం ఏం తెస్తారు?
నీకు తెలుసు కదా anamika, నాకా వంట చేయటం రాదు. హోటల్కి వెళ్ళి ఏదో ఒకటి తీసుకొస్తానులే. చూసావా anamika, పొదుపు సంఘం నుంచి రెండు లక్షల రూపాయల రుణం కింద వచ్చాయని సంబరపడుతూ లక్షాధికారిని అయిపోయాను అనే గర్వంతో అమ్మని ఎన్నో మాటలన్నావు.
ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు
మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి.
అని anamika కోపంగా అంటుంది. అక్కడి నుంచి రమేష్ వెళ్ళిపోతాడు. ఇక ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. శారదా ప్రసాదులు పెద్దవాళ్లు కదా అని ఎవరూ కూలీ పనులకు పిలిచేవాళ్లు కాదు. వాళ్ల దగ్గర డబ్బులుండేవి కాదు. దాంతో శారదా దంపతులకి జీవనం కష్టంగా మారింది. ఒకరోజు ప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. శారద, భర్తగా నేను నిన్ను సాదుకోలేకపోతున్నాను
బాధపడబాకండి, దేవుడు మనల్ని చూస్తా ఉంటాడు. మనకు కూడా మంచి రోజులనెత్తాడు
అని ఓదార్చి బయటకొస్తుంది శారద. అప్పుడు శారదకి నేరేడు చెట్టుకి చాలా నేరేడు పళ్ళుండటం కనిపిస్తుంది. వాటిని శారద చూస్తూ మురిసిపోతుంది.
ఏవండి, ఒకసారి బయటికి రండి
అని పిలవగానే గుడిసెలో నుంచి ప్రసాద్ బయటకొస్తాడు. ఏమైంది శారద అంటూ నేరేడు చెట్టును చూస్తాడు. ఆ చెట్టుకి నేరేడు పళ్ళు చాలా ఉంటాయి.
దేవుడున్నాడు, మన బాధను అర్థం చేసుకొని నేరేడు పళ్ళనిచ్చాడు. ఇక నేను ఇటు నమ్ముకొత్తాను, మీరింటి దగ్గరే ఉండండి, మనకు కూడా మంచి రోజులొత్తాయి
అని చెప్పి శారద ఒక గంప తీసుకొని ఆ చెట్టు కిందకు వెళ్ళగానే నేరేడు పళ్ళు వాటికి అవే పైనుంచి వచ్చి గంపలో పడుతూ ఉంటాయి. శారదా ప్రసాదు ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడొక నేరేడు పండు పెద్దగా అవుతుంది. ఆ పండుకి కళ్ళు నోరు వస్తాయి
శారదా, నేరేడు చెట్టు చెప్పమని నాకు చెప్పింది. నేను నీకు చెబుతున్నాను, విను
అని చెప్పగానే శారద దంపతులు అయోమయంగా చూస్తూ ఉంటారు.
తను ఒక మాయా నేరేడు పళ్ళ చెట్టంట. నువ్వు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రోజూ నీళ్లు పెడుతూ పశువుల నుంచి కాపాడుతూ పెంచి ఇంత పెద్దగా చేసినందుకు నీకు ఈ నేరేడు పళ్ళిచ్చి నీ రుణం తీర్చుకుందంట
అని చెప్పగానే శారద దండం పెడుతుంది.
ఇక నుంచి నీకు కావలసిన నేరేడు పళ్ళని ఇస్తుందంట. వాటి నమ్ముకుని సంతోషంగా ఉండమని నేరేడు చెట్టు చెబుతుంది. అలాగేనమ్మా
అని శారద చెప్పగానే నేరేడు పండు మాయమవుతుంది. శారద ఆ రోజు నుంచి నేరేడు పళ్ళు తీసుకెళ్లి అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. కోడలు anamika గొప్పలికి పోయి అప్పులు చేసి అందరి చేత మాటలు పడుతుంది. వాళ్ల మీద కోపాన్ని భర్త రమేష్ మీద తీర్చుకుంటూ ఉంటుంది.
మీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఈ బాధలు తిట్లు తప్పవు కదా.
డబ్బులు సంపాదిస్తున్నాననే పొగరుతో గొప్పలికి పోయింది నువ్వు, అప్పుడు అప్పులు చేసింది నువ్వు, ఇప్పుడు తిప్పలు పడుతుంది నువ్వు. నేను చెప్పిన మాటలు విన్నావా నువ్వు?
ఇప్పుడు నన్ను మీరు కూడా మాటలతో బాధ పెట్టాలని అనుకుంటున్నారా?
కాళ్ళు చేతులు బావున్నాయని పాచి పనులు చేసుకోమని మా అమ్మను బయటికి నెట్టినప్పుడు మా అమ్మ ఎంత బాధపడి ఉంటుందా anamika? ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారన్నది నిన్ను చూశాకే నాకు అర్థమైంది. ఇక నేను నా పిల్లలు కూడా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నా అని చెప్పి హరీషు భవ్యల్ని తీసుకుని శారదా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. పిల్లలతో వచ్చిన కొడుకుని చూసి శారద దంపతులు సంతోషపడతారు. పిల్లల ద్వారా విషయం తెలుసుకుని శారద నేరేడు పళ్ళు అమ్మగా వచ్చిన డబ్బుల్ని తీసుకుని ఇంట్లో ఏడుస్తున్న కోడలు anamika దగ్గరికి వచ్చింది. శారదని చూసిన anamika ఇలా అంటుంది.
నన్ను మన్నించండి అత్తయ్య, నేను మీ పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాను. పొగరుతో చేసిన తప్పులని మన్నించి అప్పులన్నీ తీర్చండి
అని వేడుకుంటుంది. ఇక శారద తన దగ్గర ఉన్న డబ్బులతో అప్పులన్నీ తీర్చేస్తుంది. అందరూ కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అటు వర్షం, ఇటు హరీషు భవ్యల ఆకలి. ఒక చెట్టు కింద నిరుపేద anamika ఏడుస్తూ ఉంటుంది. తన భర్త రమేష్కి అయోమయంగా ఉంది. ఇప్పుడేం చేయాలో అర్థం కావటం లేదు anamika.
అర్థం కావడం లేదని ఇక్కడే ఉంటే పిల్లల ఆకలి ఎలా తీరుతుంది చెప్పండి? అవును నాన్న, బాగా ఆకలిగా ఉంది. వెళ్ళు నాన్న, వెళ్ళి తినడానికి ఏవైనా తీసుకురా నాన్న. ఆకలికి తట్టుకోలేకపోతున్నాం. వర్షంలో తడుస్తూ ఉండడం వల్ల చలి కూడా బాగా పెడుతుంది నానా.
బాధపడకండి పిల్లలు, నేను వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకొస్తాను. కొంచెంసేపు ఆకలిని ఓర్చుకోండి తల్లి. నేను తొందరగానే వెళ్ళి మీకోసం తినటానికి ఏమైనా తీసుకొస్తాను. పిల్లల్ని జాగ్రత్తగా చూస్తుండు anamika.
సరేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి. ఎక్కడైనా వరద కనిపిస్తే ఆగండి. అయినా మీరెంతో దూరం వెళ్ళొద్దు.
సరే anamika, నేనేదో ఒకటి పిల్లల కోసం తీసుకొస్తాను.
మీరు కోపం తెచ్చుకోనంటే మిమ్మల్ని నేను ఒక మాట అడగచ్చా?
నాకు తెలుసు anamika, నువ్వేం అడగాలనుకుంటున్నావో.
నా కోసం మీకోసం కాదండి, మన పిల్లల కోసం. ఒకసారి మన పిల్లల్ని చూడండి, వర్షంలో తడుస్తూ ఎలా చలికి ఆకలికి అల్లాడిపోతున్నారో. అవును నాన్న, నానమ్మ వాళ్ళింటికి వెళ్దాం నాన్న. నాన్నమ్మ మనల్ని చూసి మా కోసం వేడివేడిగా ఏమైనా చేసి పెడుతుంది.
ఎక్కడికి వెళ్ళేది లేదు anamika, ఇక్కడే ఉండండి. నేను వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకొస్తాను. నా కోసం వెతుకుతూ ఎవరూ రాకండి, నేనే వస్తాను, సరేనా
సరేనండి
అని చెప్పగానే రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెట్టు కింద anamika బాధపడుతూ పిల్లలు ఆకలితో అల్లాడుతూ ఉండగా శారద దంపతులు గొడుగు పట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చారు. దుఃఖంతో ఉన్న కోడలిని, ఆకలితో అల్లాడిపోతున్న మనవడు మనవరాల్ని చూడగానే వాళ్ళిద్దరి మనసులు ఎంతో మదనపడ్డాయి.
కోళ్ళ, ఇంటికి రాకుండా మీరిక్కడ ఏం చేస్తున్నారు? తాతయ్య, ఆకలిగా ఉంది తాతయ్య. అవును తాతయ్య, మాకు చాలా ఆకలిగా ఉంది. మార్నింగ్ నుంచి మేము ఏమీ తినలేదు. ఇలా చెట్టు కిందే కూర్చొని ఉన్నాం తాతయ్య. అమ్మ అయితే అలా ఏడుస్తూనే ఉంది నానమ్మ.
డాడీ ఎక్కడికి వెళ్ళాడు బాబు
మాకు ఆహారం తీసుకురావడానికని వెళ్ళాడు తాతయ్య. వెళ్ళి చాలాసేపు అయింది నానమ్మ. తాతయ్య, నువ్వైనా ఏవైనా తీసుకొచ్చి పెట్టవు, ఆకలిని తట్టుకోలేకపోతున్నా
అని పిల్లలిద్దరూ అడుగుతుంటే శారద దంపతుల హృదయం తల్లడిల్లిపోతుంది.
యావండి, ఎల్లండి, ఎల్లి పిల్లలు తినడానికి ఏమైనా తీసుకొని రండి.
సరే శారద, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి వీళ్ళకి తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
మావయ్య, అలాగే ఆయన గనక ఎక్కడైనా కనిపిస్తే చూసి చూడనట్టు వదిలిపెట్టకుండా తీసుకొని రండి.
అలాగేనమ్మా, తీసుకొస్తానులే అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోతాడు.
శారద కోడలు అనామికని పిల్లల్ని గొడుగు కింద పెట్టుకుని కూర్చుంటుంది.
ఎంత పట్టుదల ఎందుకు కోళ్ళ, ఇట్టా వర్షంలో తడుస్తూ పిల్లల్ని ఆకలికి చంపుతూ ఉండడం ఎందుకు? అత్త మావలంగా మేం బతికే ఉన్నాం కదా కోళ్ళ, మా దగ్గరికి రావాల్సింది కదా. మీ దగ్గరికి రావాలని నాకు పిల్లలకి ఉందత్తయ్య, కానీ ఆయనే వద్దంటున్నారు. నన్ను పెళ్లి చేసుకుని ఇల్లరికం వచ్చినప్పుడు మీరు కోపంలో నువ్వు నా ఇంటికొస్తే నన్ను చంపుకు తిన్నట్టేనని అన్నారంట కదా అత్తయ్య. అయ్యో కోళ్ళ, ఆవేశంలో ఎన్నో మాటలు అనుకుంటాం, ఆ మాటల్ని ఎవరైనా పట్టించుకుంటావా చెప్పు? ఆయన పట్టించుకున్నారు అత్తయ్య. మీరెప్పటికీ బతుకుండాలని ఎంత కష్టం వచ్చినా సరే మీ దగ్గరికే రావట్లేదు. వర్షాలు భారీగా పడుతూ ఉండడంతో వరదలు కూడా ఎక్కువగానే వస్తున్నాయి. అవును కోళ్ళ, నేను కూడా విన్నాను, బాగా వరదలొచ్చి పంట పొలం మొత్తం మునిగిపోయిందంట కదా, ఊరు ఊరంతా కొట్టుకుపోయిందంట కదా. అవునత్తయ్య, అందుకే మాకు ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది. బాధపడమాకు కోళ్ళ, పదండి ఇంటికి వెళ్దాం పదండి. వర్షం వెలిసే వరకు, వరద తగ్గే వరకు ఇంట్లోనే ఉండండి. పిల్లలు కూడా కొంచెం కోలుకుంటారుగా. నన్ను మన్నించండి అత్తయ్య. ఆయన వచ్చిన తర్వాత, ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన ఏం చెప్తే నేను కూడా అదే చేస్తాను. సర్లే కోళ్ళ, భార్యకి ఎప్పుడూ భర్త మాటే ముఖ్యంలే, నాకు ఆ విషయం తెలుసు. మీరందర్నీ అర్థం చేసుకుంటారు
అని ఆ అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ప్రసాదు ఒక అరటిగెల పట్టుకుని వాళ్ళ దగ్గరికొచ్చాడు. శారద, ఈ అరటిగెల మాత్రమే దొరికింది
పర్వాలేదు తాతయ్య, నేను చెల్లి అరటి పళ్ళనే తింటాం. తినండి పిల్లలు, ఇవ్వండి, ఎంత ఆకలితో పిల్లలున్నారో ఏమో
అని చెప్పగానే ప్రసాదు అరటిపళ్ళని పిల్లలకిస్తాడు. పిల్లలు తింటూ ఉంటారు. శారద ఒక అరటిపండు పట్టుకుని కోడలు అనామికకిస్తూ,
నువ్వు కూడా తీసుకో anamika. ఆకలిగా లేదని అబద్ధం చెప్పలేనత్తయ్య, ఆకలిగానే ఉంది. అరటి పండు కూడా తినాలనుంది. కానీ ఆయన ఈ వర్షంలో ఎక్కడెక్కడ మా కోసం బాధపడుతున్నాడో కదా. ఆయన తినకుండా నేనెలా తింటానత్తయ్య? ఆయన వచ్చాక తింటాన్లే. అప్పటి వరకు నన్ను ఇబ్బంది పెట్టొద్దు. పిల్లలు తింటున్నారు కదా, వాళ్ళ ఆకలి తీరుతుంది. నాకు అది చాలత్తయ్య.
అని చెబుతూ ఉండగా వర్షంలో పూర్తిగా తడిసిపోయిన తన భర్త రమేష్ వచ్చాడు. తన తల్లిదండ్రుల్ని, వాళ్ళు తీసుకొచ్చిన అరటిగెలని, పిల్లలు తింటున్న అరటిపళ్ళని చూస్తాడు.
బాబు రమేషు, బాగున్నావా తండ్రి?
బావున్నానమ్మా. anamika, పిల్లలు లేవండి. మన కోసం ఒక ఇంటిని చూశాను. అక్కడే తినటానికి కూడా ఏర్పాటు చేశాను. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళిపోదాం. బాబు రమేషు, ఇక్కడికి అక్కడికి ఎందుకు బాబు, మనింటికే వెళ్దాం పదా. వద్దు నాన్న, అమ్మ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నన్ను ఇబ్బంది పెట్టకండి నాన్న, మీరింటికి వెళ్ళిపోండి. నేను అనామికని పిల్లల్ని తీసుకొని ఇప్పుడు నేను చూసిన ఇంటికి వెళ్తా.
బాబు రమేషు, ఈ అరటి గెలను కూడా తీసుకెళ్ళు బాబు
అవును నాన్న, తాతయ్య తీసుకొచ్చిన అరటిగెలను తీసుకుందాము
అని కొడుకు హరీష్ చెప్పగానే శారద దంపతులకి ఇంకో మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి అనామికని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉండి చేసేదేమీ లేక శారద దంపతులు కూడా వెళ్ళిపోతారు. రమేష్ భార్యా పిల్లలతో కలిసి ఒక గుడిసెలోకి వస్తాడు. అది వర్షానికి అక్కడక్కడా కురుస్తూ ఉంటుంది. ఆ గుడిసెలో వంట పాత్రలు, ఒక మట్టి పొయ్యి ఉంటుంది. ఒకచోట సరుకుల సంచి ఉంటుంది.
సరుకులు ఇప్పుడు తీసుకొచ్చారా?
అవును నమిక, ఇక ఆలస్యం చేయకుండా అందరికీ వంట చేయి ముందు. కురుస్తున్న చోట నేను గిన్నెలు పెడతాను, నువ్వు వంట చేసేయ్ అని చెప్పి anamika మట్టి పొయ్యి దగ్గర వంట చేస్తూ ఉంటుంది.
అలాగేనండి.
రమేష్ పిల్లలతో ఒక చోట కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటాడు. అలా కొంత సమయం గడిచింది. anamika కమ్మని వంట రెడీ చేసింది. అందరూ కూర్చొని అన్నం తింటుంటే మరొక చోట ఇల్లు కురుస్తూ ఉంటుంది. చీకటి పడ్డాక దీపం పెట్టుకుని అందరూ పడుకున్నారు. anamika పడుకోకుండా రేపటి గురించి ఆలోచన చేయటం మొదలుపెట్టింది.
ఈ పూటైతే ఇలా గడిచిపోయింది. ఈ వర్షం ఎన్నాళ్ళుంటుందో ఏమో. ఇక రేపటి నుంచి బ్రతకడం ఎలా? పిల్లల్ని ఎలా పోషించుకోవాలి
అని ఆలోచన చేస్తూ నిద్రలోకి వెళ్తుంది anamika. మరుసటి రోజు కూడా వర్షం పడుతూనే ఉంటుంది. anamika అలా ఆలోచిస్తూ ఉండగా తనకి అరటిపళ్ల గెల కనిపిస్తుంది. ఆ అరటిపళ్లతో బనానా మిల్క్ షేక్ చేసి అమ్ముకోవచ్చనే ఐడియా వచ్చింది అనామికకి. అదే విషయాన్ని వెంటనే భర్త రమేష్కి చెప్తుంది.
ఏవండి, మనకి మూడు లీటర్ల పాలు కావాలండి.
మూడు లీటర్ల పాలా? అన్ని పాలు ఎందుకు anamika?
బనానా మిల్క్ షేక్ చేసి అమ్ముతానండి.
వర్షంలో బనానా మిల్క్ షేక్ ఎవరు కొంటారు anamika
కొంటారండి, ముందు మీరెళ్ళి తీసుకుని రండి.
అని anamika చెప్పగానే రమేష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇంటి దగ్గర ఉన్న anamika బనానా మిల్క్ షేక్ చేసి అమ్మటానికి అన్నీ సిద్ధం చేసుకుంటుంది. రమేష్ అతి కష్టం మీద పాలు తీసుకుని వస్తాడు. anamika బనానా మిల్క్ షేక్ అమ్మటం మొదలు పెడుతుంది.
వర్షంలో తినటానికి ఎక్కడా ఏవీ దొరకడం లేదని ఎవరూ బాధపడకండి. నా దగ్గరకు రండి. నేనిక్కడ బనానా మిల్క్ షేక్ చేసి అమ్ముతున్నాను. తక్కువ డబ్బులకి ఎక్కువ బనానా మిల్క్ షేక్ ఇస్తాను. అది మీ ఆకలి, మీ పిల్లల ఆకలిని తీరుస్తుంది
అని గట్టిగా అనటం మొదలుపెట్టింది anamika. తన దగ్గరే ఉన్న రమేష్ చూస్తూ, చూసావా anamika, ఇంత వర్షంలో నువ్వు చేసే బనానా మిల్క్ షేక్ని ఎవరైనా కొనటానికి వచ్చారా?
ఇప్పుడే కదండి అమ్మడం మొదలుపెట్టాం. అప్పుడే అమ్ముడుపోవాలంటే ఎలా? అప్పుడే డబ్బులెలా వస్తాయి అనుకున్నారండి? ఓపిక చాలా అవసరం. ఇప్పుడు మీరు నేను చెప్పినట్టు చేయండి.
నేను అనుకుంటూనే ఉన్నాను, అసలు నువ్వు ఈ బనానా మిల్క్ షేక్ మొదలుపెట్టినప్పుడే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతే బావుండేది.
ఇప్పుడు ఎన్ననుకున్నా ఏమిటి లాభం చెప్పండి. నేను తయారు చేసిన ఈ బనానా మిల్క్ షేక్ని ఒక డబ్బాలో పోసిస్తాను. మీరు వెళ్ళి ఊరంతా తిరుగుతూ అమ్ముకుని రండి.
ఇలాంటిదే చెప్తావని అనుకున్నాను, అదే చెప్పావు. నువ్విక్కడుండి అమ్ముతూ ఉండు, నేను అలా తిరిగెళ్ళి అమ్ముకొస్తానులే అని చెప్పగానే anamika ఒక డబ్బాలో బనానా మిల్క్ షేక్ని పోసిస్తుంది. రమేష్ దాన్ని అమ్మటానికి వెళ్తాడు. మొదట్లో బనానా మిల్క్ షేక్ తాగడానికి వాళ్ళు ఆశించినంతమంది రాకపోయినా నిదానంగా anamika తయారు చేసే బనానా మిల్క్ షేక్ రుచి బావుండటంతో ప్రతి ఒక్కరూ ఒక్కసారి తాగితే మళ్లీ మళ్లీ తాగాలి అనుకునేవారు. ప్రతిరోజు anamika తయారు చేసే బనానా మిల్క్ షేక్ తాగటానికి ఆ ఊర్లో చాలామంది అలవాటు పడిపోయారు. ఒకరి నుంచి ఒకరికి anamika బనానా మిల్క్ షేక్ బాగా తయారు చేస్తుందనే విషయం ఊరంతా తెలిసింది. దాంతో వర్షంలో anamika మొదలుపెట్టిన ఈ బనానా మిల్క్ షేక్ తనకి తన కుటుంబానికి ఒక మంచి ఉపాధిని కల్పించింది.